నమస్తే, welcome to R R news. నేను పలివెల రాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం. ప్రత్తిపాడు నియోజకవర్గం ఆ, ఒక చాలా పెద్ద నియోజకవర్గం, నాలుగు మండలాలతో ఉన్న నియోజకవర్గం. అయితే ప్రత్తిపాడు నియోజకవర్గంలో పర్వత సుబ్బారావు గారి కుటుంబం, పర్వత సుబ్బారావు గారి కుటుంబం ఎమ్మెల్యేగా పర్వత సుబ్బారావు గారు, తర్వాత ఆ, వాళ్ళ సతీమణి బాపనమ్మ గారు, వీళ్ళంతా కూడా ఆ, ఎమ్మెల్యేగా చేసిన తరుణంలో చిట్టిబాబు గారు, వాళ్ళ తనయుడు చిట్టిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఆ, పర్వత సుబ్బారావు గారి వారసత్వాన్ని అందుకుని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన కుటుంబం పర్వత సుబ్బారావు గారి కుటుంబం. ఇటువంటి పర్వత సుబ్బారావు గారి కుటుంబం ఎందుకు వెనకబడింది? చిట్టిబాబు గారి మరణం తర్వాత రాజకీయ నాయకులు, ఎవరో రాజకీయ నాయకులు, మిగతా కుటుంబానికి సంబంధించిన రాజకీయ నాయకులు ఓన్లీ కేవలం ఆ కుటుంబాన్ని వాడుకుని ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం గెయిన్ అవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వరుసకు సోదరుడైన పర్వత ప్రసాద్ గారు కూడా సేమ్ అదే విధంగా వాడుకుని, పర్వత రాజుబాబు గారిని వాడుకుని, పర్వత బాపనమ్మ గారిని వాడుకుని ఆయన కూడా గెయిన్ అయ్యారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా పర్వత ఆ, సుబ్బారావు గారి కుటుంబాన్ని మాత్రం ఎలక్షన్స్ వచ్చే టైంలో మాత్రం ఖచ్చితంగా వాడుకుంటున్నారు వాళ్ళని, కానీ సరైన గుర్తింపు ఇవ్వట్లేదు. పర్వత రాజుబాబు గారు పర్వత రాజుబాబు గారు ఎవరైతే ప్రస్తుత శంఖవరం మండలం ఎంపీపీగా ఉన్నారో ఆయన కూడా పాపం జనాల్లో తిరుగుతారు. ఆ, మంచి ఆ, మంచి వ్యక్తి అన్- అన్న పేరుంది. ఎందుకంటే ఆ కుటుంబం మంచి కుటుంబం, మంచి వ్యక్తులు అన్న పేరుంది. అందుకే అన్ని సంవత్సరాలు ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఆ, ఒక రకంగా చెప్పాలంటే పరిపాలించారు. అటువంటి కుటుంబం ప్రస్తుతానికి ఎందుకు వెనకబడింది అంటే కేవలం కేవలం మిగతా వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం, మిగతా వాళ్ళ ఆ, కేవలం వాళ్ళ గెయిన్ అవ్వడం కోసం పర్వత రాజుబాబు గారిని జస్ట్ ఎన్నికల్లో వాడుకుని పక్కన పెడుతుంది. మరి ఇటువంటి పర్వత రాజుబాబు గారు మరలా ముందుకెళ్ళాలంటే ఏ విధంగా ముందుకెళ్తారు ఏంటి అనేది మాత్రం చాలా అగమ్య గోచరంగా ఉంది. మరి రాబోయే త- రాబోయే ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే స్థానిక ఎన్నికల్లో కావచ్చు, మళ్ళీ ఆయన మార్కు కావాలి. ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో మరలా ఎవరైతే మిగతా పార్టీలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా హెల్ప్ తీసుకుంటారు. కాకపోతే మాత్రం ఇలా వాడుకుని పక్కన పెట్టేస్తున్న ఆ, రాజకీయ కుటుంబాల మధ్యన ఆ పర్వత సుబ్బారావు గారి కుటుంబం నలిగిపోతుందని ఒక రకంగా చెప్పాలి. మరి ఆ పర్వత రాజుబాబు గారు కానీ వాళ్ళ సతీమణి జానకిదేవి గారు కానీ మరలా ఏమైనా యాక్టివ్ అవుతారా, లేదంటే రాజకీయాలను విరమించుకుంటారా, రాజకీయాల్లో లేకపోతే కొత్త నూతన ఒరవడి ఏమైనా సృష్టిస్తారా అన్నది మాత్రం ప్రత్తిపాడు నియోజకవర్గంలో మాత్రం ఒక రకమైన టాక్ అయితే నడుస్తుంది.